ప్రతిరోజు దాదాపు తొంభై ఐదు శాతం మంది ప్రజలు తమ జీవితంలోని అత్యంత శక్తివంతమైన గంటలను వృధా చేస్తున్నారు. మరియు విచిత్రమైన విషయమేమిటంటే అది జరుగుతోందని వారు గ్రహించలేకపోతున్నారు. మీరు నిద్రపోతున్నప్పుడు మరొకరు అప్పటికే మేల్కొని తన మేధస్సును ఆయుధంలా పదును పెట్టుకుంటున్నారు. మీరు స్క్రోలింగ్ చేస్తున్నప్పుడు మరొకరు మీరు కలలు కంటున్న జీవితాన్ని నిర్మించుకుంటున్నారు. ఒక సంవత్సరం తర్వాత మీరు వారి విజయాన్ని చూసి మీకు మీరు ఒక ఓదార్పు కలిగించే అబద్ధాన్ని చెప్పుకుంటారు. వచ్చే ఏడాది నేను మారతాను. కానీ ఆ వచ్చే ఏడాది ఎప్పటికీ రాదు. చాలా మంది ఎదుర్కోవడానికి సిద్ధంగా లేని ఒక నిజం ఇక్కడ ఉంది. ప్రపంచంలోని టాప్ సీఈఓలు, మేటి అథ్లెట్లు మరియు స్వయంకృషితో ఎదిగిన బిలియనేర్లు అందరూ ఒకే ఒక ఆయుధాన్ని పంచుకుంటారు. అది ప్రతిభ కాదు, అది అదృష్టం కాదు, అది ఉదయం ఐదు గంటలు. ప్రపంచం ప్రశాంతంగా ఉన్న సమయం, మనస్సు పదునుగా ఉండే సమయం మరియు ముందున్న మార్గం స్పష్టంగా కనిపించే సమయం. సైన్స్ కూడా దీనిని నిరూపిస్తుంది. నిద్రలేచిన మొదటి యాభై నిమిషాల్లో మీ మెదడు దాదాపు నలభై ఐదు శాతం వేగంగా పనిచేస్తుంది. అయినప్పటికీ తొంభై తొమ్మిది శాతం మంది ఈ సువర్ణ గంటను తమ దుప్పటికి అప్పగిస్తారు. ఇదే చీకటి నిజం. ప్రతిసారీ మీరు అలారంను స్నూస్ చేసినప్పుడు మీరు మీ ఉత్తమ శక్తిని మీ దిండుకు ఇస్తున్నారు, మీ ఏకాగ్రతను మీ ఫోనుకు దానం చేస్తున్నారు, తొమ్మిది నిమిషాల నకిలీ సౌకర్యం కోసం మీ కలలను వర్తకం చేస్తున్నారు. మీరలా చేస్తున్నప్పుడు మీ ప్రత్యర్థి అప్పటికే వంద రెప్స్ పూర్తి చేశాడు, రెండు డీల్స్ క్లోజ్ చేశాడు మరియు ఆ రోజు మొదటి విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. కానీ ఈ రోజు మీరు మీ కథను మారుస్తారు. మీ అలారంను ఉదయం ఐదు గంటలకు సెట్ చేయండి. ఎక్కువ పని చేయడానికి కాదు, నిజంగా మీకు చెందిన మీ జీవితపు గంటలను తిరిగి పొందడానికి. నీరు త్రాగండి, శరీరాన్ని కదిలించండి, ఒక స్పష్టమైన లక్ష్యాన్ని రాయండి.
ఈ నిమిషాలను ముప్పై రోజుల పాటు మీ భవిష్యత్తు వీటిపైనే ఆధారపడి ఉన్నట్లుగా రక్షించుకోండి. ఎందుకంటే అది నిజంగానే ఆధారపడి ఉంటుంది. ఇప్పటి నుండి ఐదేళ్ల తర్వాత మీరు ఇద్దరు వ్యక్తులలో ఒకరిగా మారతారు. ప్రతిదీ మార్చుకున్న వ్యక్తిగా, లేదా సరైన సమయం కోసం వేచిచూస్తూ పద్దెనిమిది వందల ఇరవై ఐదు సూర్యోదయాలను వృధా చేసిన వ్యక్తిగా. మీ జీవితం మీరు తీసుకునే నిర్ణయాల ద్వారా నిర్మించబడుతుంది. ఆ నిర్ణయం ఇప్పుడే మొదలవుతుంది. మిమ్మల్ని నిద్రలేపడానికి ఎవ్వరూ రారు. మీ కలను మీకోసం నిర్మించడానికి ఎవ్వరూ రారు. చివరికి ఇది ఎల్లప్పుడూ మీకు మరియు మీకే మధ్య జరిగే యుద్ధం. ఒకే సంవత్సరాన్ని పదే పదే జీవించడం ఆపాలని మీరనుకుంటే ఈ రోజును భిన్నంగా ప్రారంభించండి, రేపటిని భిన్నంగా ప్రారంభించండి. ఎందుకంటే ప్రపంచానికి మీ యొక్క పరిపూర్ణ రూపం అవసరం లేదు. దానికి మరింత క్రమశిక్షణ కలిగిన మీరు, మరింత మేల్కొన్న మీరు, మరింత శక్తివంతమైన డేంజరస్ మీరు కావాలి. ఈ సందేశం మిమ్మల్ని కొంచెమైనా కదిలిస్తే నేను ఈ రోజే ప్రారంభిస్తున్నాను అని కామెంట్ చేయండి. మీరు స్క్రోల్ చేసే ముందు ఇది గుర్తుంచుకోండి, ఇది కేవలం ఛానల్ కంటే పెద్దది. ప్రతి గొప్ప ప్రయాణం సున్నా నుండే మొదలవుతుంది. ఏదో ఒకరోజు మనం వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు మనం కలిసి ఎంత దూరం వచ్చామో చూస్తాము. కాబట్టి ఈ రోజు మీకు కొంచెం స్ఫూర్తి కలిగితే సబ్స్క్రైబ్ చేయండి. ఇటుక ఇటుక పేర్చుకుంటూ మనం కలిసి ఎదుగుదాం.